Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలండి. నా పేరు Dr.K. రవీంద్ర కుమార్, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరులో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మరి కనకాంబరం సాగులో మేలైనటువంటి యాజమాన్య పద్ధతుల గురించి మనం తెలుసుకుందాం. భారతదేశంలో ఈ పూల తోటలను సుమారు 3 లక్షల ఎకరాల్లో రైతులు సాగు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా భారతదేశము విడిపూల సాగులో ప్రపంచంలోనే రెండో స్థానాన్ని ఆక్రమించి ఉంది. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా విడిపూలను అధిక మొత్తంలో సాగు చేస్తూ ఉన్నారు. వీటిలో ప్రధానమైనటువంటి పంటగా మనం కనకాంబరాలను చెప్పవచ్చు. సాంప్రదాయబద్ధంగా ఈ కనకాంబరాలను రైతులు అధిక మొత్తంలో దక్షిణ భారతదేశ రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో అధిక మొత్తంలో సాగు చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో ముఖ్యంగా 10,000 ఎకరాల్లో సుమారు 10 నుంచి 11 టన్నుల వరకు కూడా ఈ కనకాంబరాలను సాగు చేస్తూ ఉత్పత్తి సాధించడం జరుగుతూ ఉంది. దీన్ని ఫైర్ క్రాకర్ ప్లాంట్ అని కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ పంట పండించడానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని కానీ మనం పరిశీలన చేసినప్పుడు ఈ పంట అధికంగా ఉష్ణమండల పంటగా మనం చెప్పుకోవచ్చు. అధిక వేడిగా ఉండి తేమ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్లో ఈ పంట పెరుగుదల బాగా అధికంగా ఉండి అధిక దిగుబడిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. పగటి ఉష్ణోగ్రత 30 నుంచి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఇది బాగా పెరుగుదల కనిపించి అధిక దిగుబడిని ఇస్తూ ఉంటుంది. రాత్రి ఉష్ణోగ్రతలు 13 డిగ్రీల కంట తక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్లో ఈ పంట సరిగా పెరగకుండా చలి వల్ల పంట దెబ్బతినేదానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉష్ణమండల ప్రాంతాల్లో ఈ పంటను పండించుకోవడానికి మనం సిఫార్సు చేయడం జరుగుతూ ఉంది. ఈ పంటను అన్ని రకాలైనటువంటి నేలల్లో సాగు చేసుకోవచ్చు. అయితే నీటిపారుదల సౌకర్యం లేనటువంటి బరువైనటువంటి నల్లరేగడి నేలల్లో ఈ పంట మనం సాగు చేసుకోకూడదని మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి నేలల్లో నీరు నిలబడడం వల్ల వేరుకులు తెగులు సమస్య అధికంగా ఉండి రైతుకి నష్టం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా సారవంతమైనటువంటి ఒండ్రు నేలలు, ఎర్ర నేలలు ఇటువంటి నేలల్లో pH 6 నుంచి 7.5 ఉండేటప్పుడు ఈ పంటను మనం సాగు చేసుకోవచ్చు. క్షారగుణం కలిగినటువంటి నేలల్లో ఈ పంట సాగుకు అంతగా అనుకూలంగా ఉండవు. క్షారగుణం అధికంగా ఉండి pH 7.5 కన్నా ఎక్కువగా ఉండేటప్పుడు సూక్ష్మ ధాతు లోప లక్షణాలు అనేటువంటి ఎక్కువగా కనిపించి మొక్క గిడసబారి మనకి పూత లేదా దిగుబడి అనేది మనకి సరిగా రావడం జరగదు. అంతేకాకుండా ఈ క్షారగుణం అధికంగా ఉండేటువంటి నేలల్లో క్లోరోసిస్ అనేది కూడా మనం అధికంగా కనిపించి ఆకులన్నీ కూడా పండుబారి రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. వీటిలో రకాలను కానీ మనం గమనించినప్పుడు ఈ కనకాంబరంలో నారింజ, ఎరుపు, పసుపు, గులాబీ వర్ణంలో ఉండేటువంటి రకాలు మనకి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. వాణిజ్యపరంగా చూసినప్పుడు మనకి నారింజ మరియు ఎరుపు రకాలు మార్కెట్లో అధిక డిమాండ్ ఉండి రైతుకు లాభదాయకంగా ఉంటాయి. కనకాంబరం సాగులో రైతులు ఎప్పటి నుంచో పురాతన సాంప్రదాయ రకాలనే మనం అధికంగా సాగు చేస్తూ ఉన్నారు. వాటి దిగుబడి ఎకరానికి 2 నుంచి 3 టన్నుల కన్నా అధికంగా రాదు. కానీ ఈ మధ్యకాలంలో IIHR, Indian Institute of Horticulture Research Bengaluru వారు సుమారు 5 కనకాంబరం రకాలను మనకి విడుదల చేయడం జరిగింది. ఈ వీటిలో అర్కా అంబర అనే రకము నారింజ ఎరుపు రంగు, అర్కా కనక అనే రకము నారింజ పసుపు రంగు వర్ణంలో ఉండి సాధారణ సాంప్రదాయ కనకాంబరం పువ్వు కన్నా 3 నుంచి 4 రెట్లు పెద్ద పరిమాణంలో ఉండి దిగుబడి కూడా 5.9 నుంచి 6 టన్నుల వరకు కూడా ఎకరానికి మనకి సాధించడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు అర్కా శ్రేయ అనే రకం నారింజ ఎరుపు వర్ణం రంగులో ఉండి నులుపురుగులను కూడా బాగా తట్టుకునేటువంటి రకం. అర్కా శ్రావ్య అనే రకం నారింజ ఎరుపు రంగులో ఉంటుంది. దానితో పాటుగా ఈ మధ్య కాలంలో విడుదల చేయబడినటువంటి అర్కా చెన్న అనే రకం కూడా రైతుల దగ్గర బాగా ప్రాముఖ్యత పొందింది. ఇది 20% అధిక సైజు ఉండేటువంటి పువ్వులు ఇవ్వడమే కాకుండా సాధారణ రకాల కంట 4 రెట్లు అధిక దిగుబడిని కూడా మనకి నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా 3 నుంచి 4 రోజులు కోసిన తర్వాత కూడా నిల్వ ఉంటుంది కాబట్టి ఈ అర్కా చెన్న అనే రకాన్ని మనం రైతులు సాగు చేసుకోవడం ద్వారా అధిక లాభం పొందడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు సాంప్రదాయపరంగా ఈ ఢిల్లీ కనకాంబరం, ఆరెంజ్ కనకాంబరం, లూటియా పసుపు వర్ణం, సెబాక్యులస్ రెడ్ అనే రకాలు కూడా ఎప్పటి నుంచో సాగులో ఉన్నాయి. గామా రేడియేషన్ అంటే ఉత్పరివర్తనాల ద్వారా లక్ష్మి, ఏపీజే అబ్దుల్ కలాం, రాజ కనకాంబరం, సుభాసు, కనకధార, విజయధార, నీలాంబరి అనే రకాలు కూడా కొన్ని ప్రాంతాల్లో సాగులో ఉన్నాయి. దీనితో పాటు వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో వివిధ రకాలను సేకరించి వాటి దిగుబడులు, గుణగణాల మీద కూడా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. ఈ కనకాంబరంలో మనం ప్రవర్ధనాన్ని చేసుకునేటప్పుడు పరిశీలించినప్పుడు కొమ్మ కత్తిరింపుల ద్వారా ప్రవర్ధనం చేసుకునే రకాలు ఉన్నాయి. వాటిలో విత్తనం తయారవ్వదు. ముఖ్యంగా ఈ ఢిల్లీ కనకాంబరంలో విత్తనం తయారవ్వదు కాబట్టి కొమ్మ కత్తిరింపులు చేసుకొని వాటిని 1 గ్రాము ఇండోల్ బ్యూటరిక్ యాసిడ్ 1 లీటర్ నీటిలో కలుపుకొని వాటిలో ఈ కొమ్మలను ముంచుకొని నాటుకోవడం ద్వారా వేరు బాగా తొడిగి మనకి మొక్కల ఉత్పత్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కనకాంబరంలో చాలా రకాల విత్తనం ద్వారా కూడా మనం ప్రవర్ధనం చేయవచ్చు. విత్తనం ద్వారా ప్రవర్ధనం చేసేటువంటి రకాలు మనకి విత్తనం నిలవ కాలం ఎక్కువ కాలం ఉండదు కాబట్టి సేకరించిన 3 నెలల లోపలే విత్తనాన్ని నారుమడిలో నారు పోసుకొని నాటుకోవడం ద్వారా మొక్కల ఉత్పత్తిని చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి కావాల్సినటువంటి నారును 1 సెంటు నుంచి మనం పొందవచ్చు. సుమారు 2 కిలోల విత్తనాన్ని మనం ఎత్తైన నారుమడిలో అంటే 1 మీటర్ వెడల్పు, 4 మీటర్ల పొడవు, 15 సెంటీమీటర్ల ఎత్తు ఉండేటువంటి నారుమడిలో ఈ విత్తనాన్ని 1 సెంటీమీటర్ లోతులో వరుసల్లో నాటిన తర్వాత పైన ఎండు గడ్డి కానీ ఎండు ఆకులు కానీ వేసి ప్రతిరోజు కూడా రోజ్ క్యాన్తో నీటిని తడపడం ద్వారా ఈ నాణ్యమైనటువంటి మొలక వచ్చేటట్టుగా చేసుకోవచ్చు. మొలక వచ్చిన తర్వాత ఆ ఎండుగడ్డిని తీసివేసి ప్రతి వారము కూడా 2.5 గ్రాముల అమ్మోనియం సల్ఫేట్ను లీటర్ నీటికి మనం కలుపుకొని ఈ నారుమడికి అందజేయడం ద్వారా మొక్క బాగా పెరుగుదల ఉంటుంది. అయితే ఈ మొక్క తయారవడానికి అంటే 4 నుంచి 5 జతల ఆకులు వచ్చి నాణ్యమైనటువంటి నారు తయారవ్వడానికి నాటినప్పటి నుంచి సుమారు 2 నెలల కాలం మనకి పడుతుంది. అంటే 60 రోజులు సమయం పడుతుంది. ఈ 60 రోజుల తర్వాత నారుమడిలో మొక్కలు మనం ప్రధాన పొలంలో నాటుకోవడానికి అనువుగా ఉంటాయి. ఈ నారుమడిని పెంచేటప్పుడు వివిధ రకాలైనటువంటి బయలాజికల్ ఏజెంట్స్ అంటే ట్రైకోడెర్మా కానీ సూడోమోనాస్ కానీ అందజేయడం ద్వారా ఈ మొక్క వేరు వ్యవస్థ అనేది బాగా ఉండి ప్రధాన పొలంలో కూడా తెగుళ్ళను తట్టుకునేటువంటి శక్తిని కలిగి ఉంటుంది. ప్రధాన పొలంని తయారు చేసేటప్పుడు ప్రధాన పొలాన్ని 3 నుంచి 4 సార్లు బాగా దుక్కు చేసుకొని సుమారు ఎకరానికి 10 టన్నుల వరకు కూడా పశువుల పెంట మనం అందజేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానితో పాటుగా నులుపురుగులు మనకి కంట్రోల్ అవ్వడానికి 200 నుంచి 400 కేజీల వరకు కూడా వేప చెక్కను కూడా ప్రధాన పొలంలో వేసుకోవడం ద్వారా నులుపురుగుల సమస్యను చాలా వరకు కూడా అధిగమించవచ్చు. ప్రధాన పొలం తయారు చేసిన తర్వాత దానిలో 60 సెంటీమీటర్ల దూరంలో రిడ్జ్ అండ్ ఫర్రో సిస్టమ్ లాగా మనం ఏర్పాటు చేసుకొని ఈ 60 సెంటీమీటర్ల దూరంలో ఈ మొక్కలను వరుసలో మొక్కకి మొక్కకి మధ్య 30 సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా నాటుకోవడం ద్వారా పూల దిగుబడిని అధికంగా వచ్చేటట్టుగా మనం చేసుకోవడం అవుతుంది. దీనితో పాటుగా ప్రధాన పొలంలో మనం ఆఖరి దుక్కులో 10 టన్నుల పశువుల పెంటతో పాటు 14 కిలోల నత్రజని 30 కేజీలు యూరియా రూపంలో, 24 కేజీల భాస్వరాన్ని 150 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో, అదేవిధంగా 24 కేజీల పొటాష్ను 40 నుంచి 45 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో అందజేసుకోవాలి. దుక్కు చేసి పొలం నాటిన తర్వాత ఈ ఎరువులను ప్రతి 3 నెలలకి ఒకసారి, అంటే ప్రధాన పొలంలో మొక్క నాటిన 3వ నెల, 6వ నెల, 9వ నెలలో 30 నుంచి 45 కేజీల యూరియాను మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను మొక్కలకి అందజేసుకోవడం ద్వారా మొక్క పెరుగుదల అనేది బాగా ఉంటుంది. పూల దిగుబడి కూడా, ఉత్పత్తి కూడా అధికంగా మనకి రావడం జరుగుతూ ఉంటుంది. మొక్క పెరుగుదల బాగా ఉండడానికి సుమారు 200 ppm అంటే 200 మిల్లీగ్రాముల జిబ్రెలిక్ యాసిడ్ను 1 లీటర్ నీటిలో కలుపుకొని దానితో పాటుగా 10 గ్రాముల యూరియా 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా మొక్క పెరుగుదల, కొమ్మల ఉత్పత్తి అధికంగా ఉండి అధిక పూలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా నీటి యాజమాన్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ప్రధాన పొలంలో మొక్క నాటిన వెంబటే మనం నీటిని అందజేసుకోవాలి. తర్వాత మొక్కలు నిలబడే వరకు ప్రతి 2 రోజులకి ఒకసారి నీటిని అందజేయవలసిన అవసరం ఉంటుంది. మొక్క ఒకసారి ప్రధాన పొలంలో నిలదొక్కుని పెరుగుదల కనిపించినప్పుడు 10 నుంచి 15 రోజుల వ్యవధిలో అవసరాన్ని అనుసరించి నీటి తడులు ఇచ్చుకోవాలి. ఈ నీటిని పారుదల పారించే విధానంలో కంటే బిందు సేద్య పద్ధతిలో మనం అందజేసినప్పుడు నీటిని ఆదా చేయడమే కాకుండా కలుపు సమస్యను కూడా చాలా వరకు నివారణ చేసుకోవచ్చు. మట్టి కోత నివారణ చేసుకోవచ్చు. నేల ఉష్ణోగ్రతలు క్రమబద్ధీకరించుకోవచ్చు. దాంతోపాటుగా భూమిలో ఉండేటువంటి వివిధ తెగుళ్ళను కూడా సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. మొక్క నాటిన మూడో నెల నుంచి మనకి పూత ప్రారంభమవుతుంది కాబట్టి అప్పటికే కొమ్మలు బాగా రావడానికి నాటిన రెండవ నెల తర్వాత కొన మొగ్గను మనం తెంచివేయడం ద్వారా పక్క కొమ్మలు బాగా ఏర్పడి పూల దిగుబడి అనేది మనకి బాగా పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇది మూడో నెల నుంచి పూతకొచ్చి సంవత్సరం అంతా కూడా ఈ కనకాంబరం అనేది మనకి పూలు పూస్తూ ఉంటుంది. సుమారు 3 సంవత్సరాల పాటు కూడా మనం ప్రధాన పొలంలో ఈ పంటను పెంచుకోవచ్చు. వర్షాకాలంలో పూల దిగుబడి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ తక్కిన సమయంలో వేసవకాలం, శీతాకాలంలో పూల దిగుబడి అనేది చాలా ఎక్కువగా ఉండి రైతుకు నిత్యం ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. ఆ పువ్వులో ఉండేటువంటి ఎదురెదురుగా ఉండేటువంటి పువ్వులు ప్రతి 2 రోజులకి ఒకసారి పూయడం మనకి గమనించవచ్చు. అందుకనే ప్రతి 2 రోజులకి ఒకసారి మనము ఈ పూల కోతను చేపట్టి మార్కెట్కి అందజేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే పూలు కోసిన తర్వాత వెను వెంటనే మనం మార్కెట్ చేసుకోవడం ద్వారా నష్టాన్ని చాలా వరకు నివారణ చేసుకోవచ్చు. సుమారు 1500 పువ్వులు 1 కిలో వరకు మనకి దిగుబడిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. పూలు కోసిన తర్వాత 36 నుంచి 48 గంటల పాటు నిలవ ఉంటాయి. వీటి నిలవ శాతాన్ని దూర ప్రాంతాల్లో పెంచుకోవడానికి పూలను 1.5% బోరిక్ యాసిడ్లో కానీ 1% అల్యూమినియం సల్ఫేట్లో కానీ మనం ట్రీట్ చేసినప్పుడు ఇంకొక 3-4 నుంచి 4 గంటల వరకు కూడా అదనంగా నిలువ ఉండడం మనం గమనించుకోవచ్చు. కనకాంబరాన్ని ప్రధానంగా రసం పీల్చే పురుగులైనటువంటి పేనుబంక, కేల్స్ అంటే పెంకు పురుగులు, తెల్లదోమ ఆగస్టు నుంచి నవంబర్ వరకు తెల్లదోమ, పిండి నల్లి పురుగులు అధికంగా ఆశించి నష్టపరుస్తాయి. కాబట్టి వీటి నివారణకు మనం ఎస్ఫేట్ 1 గ్రాము లీటర్ నీటికి కలుపుకొని కానీ, లేదా థయామితాగ్జామ్ అనే మందును 0.5 మిల్లీలీటర్ల లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా వీటిని సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. తెగులులో ముఖ్యంగా మనం గమనిస్తే ఈ కనకాంబరంలో వేరుకుళ్ళు తెగులు అనేది అత్యధికంగా ఆశించి మొక్కల్ని నష్టపరుస్తూ ఉంది. ఈ వేరుకుళ్ళు తెగులు అనేది ఫిజేరియం సొలాని అనేటువంటి శిలీంధ్రం వల్ల మనకి ఆశించి నష్టపరుస్తుంది. కాబట్టి ఈ తెగులు రాకుండా మనం చేసుకోవాలి అంటే నేలలో నులుపురుగుల యాజమాన్యం అనేది ప్రధానమైనది. దీనిలో భాగంగా నులుపురుగులు రాకుండా ప్రధాన పొలం తయారు చేసేటప్పుడు 200 నుంచి 400 కేజీల పాటు వేపపిండి వేసుకోవాలి. అదేవిధంగా ఎకరానికి 8 నుంచి 10 కిలోల వరకు కూడా కార్బోఫెరాన్ 3G కానీ, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G గుళికలు కానీ మనం వేసుకొని ఈ నులుపురుగుల నివారణ చేసుకునే తర్వాత ఈ తెగుళ్ళను కూడా సమర్థవంతంగా నివారణ చేయడానికి అవకాశం ఉంటుంది. మురుగునీరు ఎప్పటికప్పుడు పోయే విధంగా, అదేవిధంగా వర్షం వల్ల వచ్చేటువంటి నీరు ఎప్పటికప్పుడు పోయే విధంగా డ్రైనేజ్ కాలువలు తీసుకోవడం ద్వారా కూడా ఈ తెగుళ్ళను సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. కనకాంబరాన్ని నాటేటప్పుడు టమాటా కానీ, బొప్పాయి, జామ వంటి అధికంగా నులుపురుగులు సోకే పంటలను నాటుకునే తర్వాత మనం కనకాంబరాన్ని నాటుకోకూడదు. ఈ మధ్యలో మనం బంతి వంటి నులుపురుగులను చంపేటువంటి పంటలను నాటుకోవడం ద్వారా చాలా వరకు కూడా ఈ నులుపురుగుల వల్ల ఆశించేటువంటి ఈ తెగులు సమస్యను కూడా మనం నివారణ చేసుకొని రైతులు నష్టపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
దీనితో పాటుగా రసాయన పద్ధతిలో మనం తెగులు నివారణ చేసుకునేటప్పుడు కార్బండిజం 1 గ్రాము లీటర్ నీటికి కలుపుకొని మొక్క మొదల్లో పోసుకోవడం ద్వారా ఈ తెగులు ఆశించకుండా నివారణ చేసుకోవచ్చు. ఈ విధంగా మొక్క రకాన్ని ఎంపిక చేసుకోవడం, సమగ్ర యాజమాన్య పద్ధతులు, పోషక యాజమాన్యం చేపట్టి తెగుళ్ళను పురుగులను సమర్థవంతంగా నివారణ చేసుకునేటప్పుడు రైతులు పెద్ద మొత్తంలో ఈ కనకాంబర పూల ఉత్పత్తిని సాధించి వాణిజ్యపరంగా మంచి ధరలకు అమ్ముకోవడం ద్వారా ఆర్థిక స్వావలంబన సాధిస్తారని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా యొక్క నమస్కారాలు.